Hero Raj Tarun అతని మాజీ ప్రియురాలు లావణ్య వివాదం పూటకో మలుపు తిరుగుతోంది. ఈ గొడవలోకి హీరోయిన్ మాల్వీ మల్హోత్రా కూడా వచ్చి చేరింది. తాజాగా లావణ్య, మాల్వీ ఇద్దరు ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకున్నారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చుకున్నారు. అయితే రాజ్ తరుణ్ ప్రియురాలు లావణ్య మరోసారి సెన్సేషనల్ కామెంట్స్ చేసింది. రాజ్ తరుణ్ తనకు అబార్షన్ చేయించాడంటూ సంచలన ఆరోపణలు చేసింది. నేను అన్విక అనే పేరుతో రాజ్ తరుణ్తో కలిసి ఉన్నాను. అదే పేరుతో విదేశాలకు వెళ్ళాం. కొన్నాళ్ల క్రితం రాజ్ తరుణ్ నాకు అబార్షన్ చేయించాడు. దీనికి సంబంధించిన మెడికల్ డాక్యుమెంట్లతో పాటు నూట డెబ్బై ఫోటోలను కూడా పోలీసులకు అందించానని చెప్పుకొచ్చింది. ఈ క్రమంలో పోలీసులు బుధవారం నాడు హీరో రాజ్ తరుణ్పై కేసు నమోదు చేశారు. రాజ్ తరుణ్తో తనది పదకొండేళ్ల బంధమని, కానీ మాల్వీ వచ్చాకే తమ ఇద్దరి మధ్య దూరం వచ్చిందని లావణ్య ఆరోపించింది. మాల్వీతో పరిచయం ఏర్పడ్డాక రాజ్ తరుణ్ తనని దూరం పెట్టాడని చెప్పుకొచ్చింది లావణ్య. ఈ క్రమంలో మరోసారి నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. హీరోయిన్ మాల్వీ మల్హోత్రా కూడా లావణ్యపై ఫిలింనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. లావణ్య తమను బెదిరిస్తోందని పోలీసులకు చెప్పుకొచ్చింది మాల్వీ. ఇక రాజ్ తరుణ్ తనకు షార్ట్ ఫిలిమ్స్లో నటించే సమయం నుంచి పరిచయం ఉందని, గత పదకొండేళ్లుగా తాము రిలేషన్లో ఉన్నామని లావణ్య చెప్పుకొచ్చింది. అయితే హీరోయిన్ మాల్వీ మల్హోత్రాతో పరిచయం ఏర్పడిన తర్వాత రాజ్ తనను దూరం పెడుతున్నాడని ఆరోపించింది. తనను వదిలించుకోవడం కోసమే డ్రగ్స్ కేసులో ఇరికించారని చెప్పుకొచ్చింది. జైల్లో ఉన్న తనను కనీసం పలకరించలేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఇక మాల్వీ ఆమె సోదరుడు తనను బెదిరిస్తున్నారని, రాజ్ తరుణ్ని వదిలేయమని వార్నింగ్ ఇస్తున్నారని ఆరోపణలు చేసింది. ఈ వివాదంపై రాజ్ తరుణ్ భిన్నమైన వాదనలు వినిపించారు. తనకు లావణ్యతో పరిచయం ఉన్న మాట వాస్తవమే, కానీ ఆమెకు డ్రగ్స్ అలవాటు ఉండడమే కాక మరో వ్యక్తితో రిలేషన్లో ఉందని, అందుకే ఆమెకు దూరంగా ఉంటున్నానని చెప్పుకొచ్చారు రాజ్ తరుణ్. ఈ క్రమంలో తాజాగా లావణ్య చేసిన ఆరోపణలు మరింత సంచలనంగా మారాయి. ఈ వివాదం ఎన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.